హాయ్ అండి, అందరికీ నమస్తే. మళ్ళీ ఇంకొక అప్డేట్ అనేది వచ్చిందనమాట. మూవీ అనేది రిలీజ్ అవ్వదు, వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేస్తామని చెప్పి రూమర్స్ అయితే వస్తున్నాయి. సో ఈ యొక్క రూమర్స్ అసలు నిజమా కాదా అని చెప్పి తీరా ఆరా తీస్తే కోర్టు అనేది ఇంకా ఈ యొక్క మూవీకి గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వలేదన్నమాట. ఈ రోజు పదకొండు కానీ ఈ రోజు పదకొండు గంటలకు కానీ పది గంటలకు కానీ గ్రీన్ సిగ్నల్ ఇస్తుందని చెప్పి రూమర్స్ అయితే వచ్చాయి. సో చూద్దాం, వస్తే మంచిది, ప్రీమియర్ షో వేస్తే మంచిది అనమాట. ఆల్రెడీ థియేటర్లలో లోడ్ అయిపోయి ఉందన్నమాట మూవీ అనేది, అంటే డిస్ట్రిబ్యూషన్ అయిపోయి ఉంది మూవీ అనేది. సో ఇంక మూవీ జస్ట్ అట్ట ప్లే బటన్ నొక్కడమే, మొత్తం ఇండియా మొత్తం అల్లకల్లోలం అయిపోద్ది అనమాట. సో ఇంకో మెయిన్ విషయం ఏంటంటే దీని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారనమాట. ఇంకో వస్తాయండి, కాంట్రవర్సీ అయితే వస్తుంది, ఓకేనా. ఫ్యాన్స్ వారు కూడా జరుగుతుంది, ఎవరి మధ్య? చిరంజీవి గారి మధ్య, BALAKRISHNA గారి మధ్య, మళ్ళీ వచ్చి దిల్ రాజు మెయిన్ క్యాండిడేట్ అనమాట. అతను మన తెలంగాణకి టాలీవుడ్కి సంబంధించిన ప్రెసిడెంట్ గారు కదా ఎంతైనా సరే. సో వీళ్ళిద్దరూ కుమ్మక్కయ్యి అని చెప్పి నేను చెప్పట్లేదండి ఆ విషయం, ఆల్రెడీ జరుగుతుంది యూట్యూబ్లో ఈ యొక్క కాంట్రవర్సీ అనేది జరుగుతుంది. సో చిరంజీవి గారు దిల్ రాజు గారు అడ్డొస్తున్నారు, వీళ్ళ మధ్యలోనే వీళ్ళ ఆధీనంలోనే ఈ యొక్క అనేది జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అది ఎంతవరకు నిజమా అనేది తెలియట్లేదు. వీళ్ళ మధ్యలో ఫ్యాన్స్ వార్ అనేది జరుగుతుందండి. ఆల్రెడీ నేను చూస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది. నేను పర్టికులర్గా పలాందని నేను చెప్పట్లేదు, ఓకేనా. నేనైతే డిక్లేర్ చేయను, ఓకేనా. మీకు అర్థం అవ్వాలనే చెప్పి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తీసుకోండి, పవన్ కళ్యాణ్ గారు కానీ మన BALAKRISHNA గారు కానీ ఎంత ఒక ఎంత బాగుంటారు, వాళ్ళిద్దరు కంబైన్ స్టడీస్ ఎలా ఉంటాయి, వీళ్ళిద్దరు ఒకే మాట మీద ఉంటారు. మీరు చూసుకున్నట్లయితే తెలంగాణ వాళ్ళు కానీ మన ఏపీ వాళ్ళు కానీ వీళ్ళు ఎక్కడికైనా వెళ్తే ఒకే మాట మీద ఉంటారు అనమాట, ఒకే మాట మాట్లాడతారు అనమాట వీళ్ళిద్దరూ. వాళ్ళిద్దరి మధ్య ఈ ఫ్యాన్స్ వారు ఎవరైతే ఉన్నారో బయట వాళ్ళు, సో వీళ్ళే క్రియేట్ చేసి పెడుతున్నారా అని అనేది తెలియట్లేదు అనమాట. ఇది కూడా చెప్పాలి కదా, ఒక మూవీని మన BALAKRISHNA గారు చాలా కష్టపడి ఎక్కడెక్కడికో వెళ్ళి ప్రమోషన్ చేసుకున్నాడు. ఆయనకి మామూలుగా అయితే ఇష్టం లేదండి. మామూలుగా ఆయన హిందీ సైడ్ వెళ్ళాడు మొన్న ఇటీవల, మీరు చూశారు, ఎవరో సీఎం అంట అటు సైడ్. సో ఆయన పది నిమిషాలు ఈయనకి కేటాయించి, BALAKRISHNA గారికి కేటాయించి కూర్చొని అది పనిగా పది నిమిషాలు చూశాడు అనమాట. ట్రైలర్ అనేది చాలా చాలా బాగుందని చెప్పి ఒక కాంప్లిమెంట్ కూడా ఇచ్చాడు, ఓకేనా. సో అక్కడ చేశాడు, మళ్ళీ తమిళనాడులో చేశాడు, మళ్ళీ వచ్చి ఇటు చాలా చాలా దగ్గర చేశాడు. మొత్తం పెట్టుకున్న సమయంలో సో ఈ విధంగా జరిగింది. మరి మూవీ అనేది ఇక పదకొండు గంటలకు కానీ పది గంటలకు కానీ ఒక చిన్న అప్డేట్ అనేది ఇస్తుంది. అంటే రిలీజ్ అవ్వాలా వద్దా పది పదకొండు గంటలకి తెలుస్తుంది అనమాట. ఖచ్చితంగా మూవీ అనేది సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి ఇంకొక రూమర్ అయితే ఇంకో రూమర్ అయితే కూడా ఉందన్నమాట. చూడాలి వీళ్ళు. అది కాకుండా ఇంకో మెయిన్ విషయం అండి, మీకు ఇక్కడే ఒక చిన్న లాజిక్ అర్థమైపోవాలి. వీళ్ళు డబ్బులు కట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు, వాళ్ళు ఇంతవరకు సరిగ్గా పే చేయలేదంట. ఓకేనా? సో మేము ఇస్తాము, కొంచెం టైం పడుతుంది అని అంటే అప్పుడు అవతల వాళ్ళ హిందీ సంస్థ ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీరు ఎప్పుడు డబ్బులు ఇస్తారో మేము కూడా అప్పుడే రిలీజ్ అవ్వనిస్తాము అని చెప్పి మీకు అప్పుడు ఎన్ఓసి అనే అప్లికేషన్ ఒకటి ఇస్తాము, సో అప్లికేషన్ తీసుకొని మీరు రిలీజ్ చేసుకోండి అని చెప్పి చెప్పారంట. సో చూడాలి, ఇది అప్డేట్ అనేది. ఇంకా మూవీ అనేది రిలీజ్ అవుతుందా లేదా అని చెప్పేదే తెలియట్లేదు అనమాట. చాలా పరువుకు సంబంధించిందండి బాలయ్య బాబు గారికి. నిజంగా మన టాలీవుడ్కి కూడా అసలు సొంత సినిమానే రిలీజ్ చేసుకోలేకున్నారే అని చెప్పి ఒక పరువుకు సంబంధించింది కదా. మరి బాలయ్య బాబు గారు బాలయ్య బాబు గారు ఎలా రియాక్ట్ అవుతాడు అనేది నాలుగు గంటల క్రితమే తెలిసిందంట. వీళ్ళు అప్పు ఉన్నారు, సో ఫైనాన్షియల్గా ఈ విధంగా అప్పు తీర్చలేదు అని చెప్పి ఒక నాలుగు గంటల నాలుగు గంటల క్రితం తెలిసిందంట. సో నాకు చెప్పొచ్చు కదా, నాకు చెప్తే ఏమవుతుంది అని చెప్పి ఇంకా బాలయ్య బాబు గారి గురించి మీకు తెలిసిందే, ఏ విధంగా తిడతాడు కొడతాడని. ఒక నిర్మాతల్ని మళ్ళీ వచ్చే డైరెక్టర్ని దీంట్లో అఖండ టూ తాండవంలో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు వాళ్ళందరినీ స్టడీ చేసి పెట్టాడు అనమాట మన బాలయ్య బాబు గారు. ఇక చూడాలి ఇక ఎటువంటి రికమెండేషన్ తీసుకొని వచ్చి ఈ యొక్క మూవీని రిలీజ్ చేస్తారు అనేది ఇదే. ఇంకా వీళ్ళెవరి చేతిలో లేదు. ఇంకా మన బాలయ్య బాబు గారు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితేనే మూవీ రిలీజ్ అవుతుంది ఖచ్చితం, అది మటుకు కన్ఫర్మ్ అండి, అర్థమైపోతుంది క్లారిటీగా అసలు. ఇక చూడాలి, ఇదన్నమాట అప్డేట్ అనేది. మూవీ రిలీజ్ చేస్తారా లేదా అని చెప్పి పది పదకొండు గంటలకు తెలుస్తుంది అనమాట. ప్రతి అప్డేట్ మీకు వీడియో పరంగా అందిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.